హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వర్క్ అనే యూట్యూబ్ ఛానల్ ఆవిడతోని, తర్వాత అలా ఇంకా మిగిలిన వాళ్ళందరూ ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్, మా వదినతో బాగా ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను అనమాట. స్పీకర్ ఫోన్ పెట్టేసుకుని ఇంకా ఫ్రేమ్ మీద ఫోన్ పెట్టేసుకుని మాట్లాడుతూ ఉంటాను. ఇప్పుడు కూడా నాకు ఎవరితోనో మాట్లాడుతున్నాను అన్నట్టుగానే నేను వాయిస్ ఓవర్ ఎప్పుడు ఇస్తానండి. ఏంటో నాకు తెలీదు, బట్ మీరు చివరి వరకు చూస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానా వర్క్ కోసం, లేదంటే నేను మీతో మాట్లాడుతున్నానా అనేది మీకే తెలుస్తుంది. అండ్ ఇక్కడ చూసారా అండి, గోల్డ్ కలర్ కూడా డైరెక్షన్ చూసుకోండి. మెయిన్ ఇలాంటి ఆకులకు వచ్చేసరికి డైరెక్షన్స్ మాత్రం మెయిన్ అండి. ఈ లీఫ్కి వచ్చేసరికి నేను కింద నుంచి పైకి వేసుకుని వచ్చాను అనమాట. అలానే సేమ్ అవుట్లైన్ జరీ థ్రెడ్తోనే వేసేస్తున్నానండి. ఇక్కడ నా వాయిస్ అనేది మీకు కొంచెం లౌడర్ వాయిస్ కానీ లేదంటే బ్యాక్ నాయిస్ అలా వస్తున్నట్టు ఉండొచ్చు. ఎందుకంటే నేను ఈ వాయిస్ ఓవర్ వచ్చేసరికి నేను షిరిడీలో ఉండి ఇస్తున్నాను అనమాట. తప్పట్లేదండి, ఇది ఇంటి దగ్గర ఉండే ఇద్దామని అనుకున్నాను. ఎడిటింగ్ చేయడానికే నాకు ఒక రోజు పట్టింది, ఎందుకంటే ఇది 2 అవర్స్ వచ్చిందండి మొత్తం ఈ వర్క్ అంతా. రికార్డింగ్ చేస్తే అంటే ఫ్రంట్ పార్ట్ అంతా నాకు 3.5 hours or 4 hours something పడింది. కానీ నేను రికార్డ్ చేసిన దాని మట్టుకు నాకు 2 అవర్స్ వచ్చిందనమాట. ఆ 2 అవర్స్ని ఇంకా దగ్గరికి కుదించి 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 చెయ్యగా ఇప్పటికీ ఇంతవరకు తేలిందండి. ఇదిగోండి ఆకు కూడా చూడండి, స్ప్లిట్ చేశాను. ఒక లీఫ్ని మనం స్ప్లిట్ చేసి వర్క్ చేస్తున్నాం అనమాట. చూసారా ఎలా స్ప్లిట్ చేశానో. ఆ మధ్యలో ఏం చేస్తామంటే మనం కావాలనుకుంటే కట్ బీడ్స్ కుట్టుకోవచ్చు, మోతీ బీడ్స్ కుట్టచ్చు, షుగర్ బీడ్స్ కుట్టచ్చు. లేదు అంటే ఇంకొంచెం హైలైట్గా ఉంటుంది అని అనుకుంటే కనుక జర్కిన్ స్టోన్స్ అంటే చేయొచ్చండి చక్కగా. నేను అలా స్ప్లిట్ చేశాను కదా, ఆ స్ప్లిట్టింగ్ ఎలా చేశాను అనేది నేను మన క్లాసెస్లో కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ చాలామంది చూశారు దాన్ని. కాబట్టి ఒకవేళ చూడకపోయి ఉంటే కనుక చూడండి, లేదంటే ఇదే కొంచెం స్లో మోషన్లో పెట్టుకోండి. నేను మీకు ఎలా స్ప్లిట్ చేశాను అనేది చెప్పేస్తాను ఇప్పుడు. ఆ స్ప్లిట్టింగ్ అనేది మనం ఒక లీఫ్ అంతా కూడా అవుట్లైన్ గీసేసుకుని మధ్యలో ఒక గీత గీసుకుని లాంగ్ అండ్ షార్ట్ అనేది ఎడాపెడా కుట్టుకుంటూ రావాలన్నమాట. పైకి కిందకి పైకి కిందకి లాంగ్ అండ్ షార్ట్ అనేది కుట్టుకుంటూ రావాలి. అండ్ మీరు పైనుంచే కుట్టుకుని రావాలండి. పైనుంచి కుట్టుకొని వస్తేనే మనకి షేప్, లీఫ్ షేప్ అనేది మనకి నీట్గా వస్తుంది అనమాట. సరేనా అండి? ఇప్పుడు నేను కట్ బీడ్స్ మాత్రమే కుట్టాను. అండ్ ఇదిగోండి, మీకు ఇందాక ఫస్ట్ స్టార్టింగే ఈ మోతీ బీడ్స్, సారీ యాంటిక్ బీడ్స్ని నేను కుట్టాను కదా, అవి వంకర టింకరగా వచ్చాయి కదండి. ఇప్పుడు చూడండి అవుట్లైన్ వేయడంతో ఎంత లుక్గా కనిపిస్తుందో. అవుట్లైన్ వేసాము అని అంటే కనుక ఏ డిజైన్ అయినా సరే చాలా అందంగా కనిపిస్తుందండి. ఇదిగోండి దానిపైన కూడా నేను అక్కడ కుందన్స్ పెట్టి నేను కవర్ చేయొచ్చండి, బట్ నేను అక్కడ కుందన్స్ అనేవి నేను పెట్టలేదు. ఎందుకనంటే నేను చాలా ఈ బ్లౌజ్ అండి నేను యాజ్ it is నాకు రిఫరెన్స్ ఇచ్చిన పిక్లో యాజ్ it is నేను దింపానండి. నేను మీకు మనకి పోస్ట్ అని చెప్పేసి పోస్ట్లో వస్తాయి కదా, మనం యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ వస్తుంది కదండి, క్రియేటివ్ పోస్ట్ అని సంథింగ్ పోస్టులు వస్తూ ఉంటాయి. నేను ఆ పోస్ట్లో నేను వర్క్ చేసింది అండ్ ఈ వర్క్ చేసింది కూడా నేను కంపేర్ చేసి నేను పక్క పక్కనే పెట్టి పెడతానండి. నేను ఏ ఒక్క కుందన్ కానీ, ఏ ఒక్క కట్ బీడ్ కానీ, ఏ ఒక్క దర్దోజి కానీ ఏది వదలకుండా కుట్టానండి. కానీ నాకు అనిపించింది ఏంటంటే చాలా మనసుకైతే చాలా బాధ అనిపించింది. మళ్ళీ ఆవిడ ఇదే బ్లౌజ్ కాబట్టి ఆవిడ ఈ వీడియో చూస్తారు, అందుకనే నేను ఓపెన్ అప్ అవ్వలేకపోతున్నాను. బట్ నాకేంటంటే నేను అనాలని అనుకోవట్లేదండి, కానీ నా బాధ అటువంటిది అనమాట. ఇంత కష్టపడ్డానే ఏంటి ఇలా చేశారు అనే ఫీలింగ్ అనమాట, అంతే. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూడండి, అంటే మీరు ఇప్పటి వరకు చూస్తే కనుక నా ఫీలింగ్ అనేది మీకు అర్థమవుతుంది, లేదంటే ఇంకంతే. ఇక్కడ చూడండి నేను ఈ లీఫ్ ఎలా కుడుతున్నానో మీరు క్లియర్గా గమనించండి. ఇక్కడ ఇంకొక విషయం అండి, మనం వేసిన డిజైన్ మీద కాకుండా ఎక్కడైతే ఆ లీఫ్ కనబడదేమో, చిన్నది వేస్తే కొంచెం పెద్దది వేస్తే మనకి స్పేస్ కూడా కవర్ అవుతుంది, నీట్గా వస్తుంది అనే ఉద్దేశంతో చూసారా అండి నేను ఎలా కవర్ చేసి వేసానో. నేను ఆ చిన్నదాని మీదే ఇలా డివైడ్ చేయకుండా నేను నార్మల్గా వేసేలేనా అండి, ఆ పక్కన వేసాం కదా అలా వేసేస్తే అయిపోయాయి కదా. కానీ నేను ఎందుకు స్ప్లిట్ చేశాను ఈ లీఫ్ని? మనకి వర్క్ అనేది మనం వాళ్ళ డబ్బులు ఎలా ఇచ్చారనేది కాదండి, మనం అవుట్పుట్ ఎలా ఇచ్చామనేది ఉండాలి. వాళ్ళకి నిజంగా మనసాక్షి అంటూ ఉంటే వీళ్ళు ఎంత బాగా చేశారే వర్క్, మనం ఇంకొక 10 మందికి చేద్దాము, మనం ఆవిడకి హెల్ప్ చేద్దాము అనే విధంగా ఉండాలన్నమాట నా ఒపీనియన్ అది. అంటే ఇంకొకరికి చెప్పగలగాలి, ఈవిడ మంచిగా వర్క్ చేస్తారు అన్నట్టు ఉండాలి కదా అనేది నా ఒపీనియన్ అనమాట. అలా చేస్తారేమోననే ఉద్దేశంతో నేను ఎప్పుడు ఏ వర్క్ చేసినా సరే అది అండ్ ఇంకా కస్టమర్ని దృష్టిలో పెట్టుకుని వర్క్ చేస్తూ ఉంటానండి. ఇంకా ఆ లీఫ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. మీరు ఏంట్రా బాబు ఈ వర్క్ ఎంత గజిబిజిగా ఉందని మాత్రం భయపడిపోకండి. దీని అవుట్పుట్ నేను ఆల్రెడీ మీకు చూపించేశాను, అది ఎంత అందంగా వచ్చింది అనేది. కానీ ఇది కుట్టడము స్టార్టింగ్గా నేర్చుకునే వాళ్ళు కుట్టాలంటే కొంచెం కష్టమైన పనేలేండి, కానీ తప్పదు కదా. మనం వర్క్ నేర్చుకున్నాము అని అంటే మనకి ఛాలెంజెస్ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారండి. అందుకనే నేను ఈ వర్క్ని నేను ఒక ఛాలెంజ్ కింద తీసుకున్నాను. నేను 12 ఏళ్ళ నుంచి వర్క్ చేస్తున్నానని చెప్తున్నాను కదా.
మ్యాక్సిమం చిన్న వర్కులు కానీ లేదంటే రొటీన్ వర్క్స్ కానీ అలాంటివి ఇస్తూ ఉంటారు. బట్ నాకు ఏంటంటే కొత్త వర్క్ ఇవ్వండిరా నాయన, కొత్త వర్క్ ఇవ్వండిరా బాబు, అలా నాకు అడగాలని అనిపిస్తుంది. నేను ఈ మధ్యకాలంలో కూడా మన వ్యూవర్స్కి కూడా చూపించాలి కదండి. అందుకే నేను ఏం చేస్తున్నానంటే పాత వర్కులన్నీ చూపించడం మానేశాను నేను. మానేసి మొత్తం ఇప్పుడు కొత్త వర్కులు చూపిస్తున్నాను అనమాట. కానీ కొత్త వర్కులు చూపిస్తే చూపించాను కానండి, అనుకున్నంత అమౌంట్ అయితే ఇవ్వట్లేదు, అదొక్కటే బాధ అనమాట. అండ్ ఇదిగోండి ఇక్కడ ఈ ఫ్లవర్కి ఇంకొంచెం మన రంగులు దిద్దుతున్నాం అనమాట. ఇదిగోండి పైన రెండు ఆకులు వచ్చేసరికి థ్రెడ్తో వేసాను, కింద రెండు వచ్చేసరికి కూడా మన జెరీ థ్రెడ్ 753 నెంబర్ యూజ్ చేస్తూనే వేసాను అనమాట. అండ్ మధ్యలో ఉన్నాయి చూసారా, ఆ మధ్యలో వచ్చేసరికి కట్ బీడ్స్ వెయ్యాలన్నమాట. రెండు క్రాస్గా రెండు క్రాస్గా అలాగా ఆ చిన్న లీవ్స్ రెండు కూడా ఫిల్ చేసేయాలండి. నాకు ఇక్కడ 4 కట్ బీడ్స్ మాత్రమే పడ్డాయి, అంటే రెండు క్రాస్గా ఇంకొక రెండు వేరే క్రాస్గా అనమాట. అంటే రెండో స్టెప్లో అలాగా 4 కట్ బీడ్స్ మాత్రమే పడ్డాయి అనమాట. అలాగా ఈ లీఫ్కి ఆ లీఫ్కి రెండు కలిపి పడ్డాయండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూసారా అండి, నేను ఇక్కడ అవుట్లైన్ అనేది వేస్తున్నాను. ఇది దేనికి వేస్తున్నానంటే దర్దోజీ కోసం అనేది వేస్తున్నాను అనమాట ఇక్కడ. అండ్ నేను ఈ వీడియోని 3 పార్ట్స్ కింద అయితే నేను పెడతానని చెప్పాను కదండి. కంటిన్యూషన్ పెట్టేస్తాను, ఇంట్రడక్షన్ లేకుండా కంటిన్యూషన్ అనేది పెట్టేస్తానండి. అసలు మిస్ అవ్వద్దండి, టిల్ ఎండ్ వరకు చూస్తేనే మీకు నేను చెప్పేది ఏంటనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూడండి థ్రెడ్ వర్క్ చేస్తున్నాను. ఇది ఇంకొక రకమైన లీఫ్ అన్నమాట, హాఫ్ లీఫ్. అదే ఏంటంటారు నందివర్ధన మొక్క ఉంటుంది కదా, ఆ మొక్కకి సగాన్ని తీసేస్తే ఎలా ఉంటుంది అలాంటి ఆకు షేప్ అన్నమాట. అంటే మీకు అర్థం అవ్వాలని అలా చెప్పాను, అది కరెక్టో కాదో కూడా నాకు తెలీదు, ఏదో అలా చెప్పేశాను అనమాట. ఇదిగోండి లీఫ్ని నేను కింద నుంచి వేస్తున్నానండి. ఎందుకు కింద నుంచి వేస్తున్నారు మరి, ఆ లీఫ్ నార్మల్ అటు ఇటు వచ్చే లీఫ్ ఏమో పైనుంచి వేయమన్నారు, మరి ఇదెందుకు కింద నుంచి వేయమంటున్నారు అని మీకు డౌట్ వచ్చిందా? మీరు డైరెక్ట్ నేను చెప్పేది బుర్రలో పెట్టుకుంటేనే మీకు డౌట్లు వస్తాయండి. నేను చెప్పింది మీరు పెట్టుకోలేదనుకో మీకు డౌట్లు ఎలా వస్తాయి చెప్పండి, మీకు రాదులేండి, నేనే చెప్పేస్తాను. ఇది ఎందుకని మనం కింద నుంచి వేయమంటున్నామంటే ఇక్కడ రౌండ్ షేప్లా వచ్చింది కదా, ఆ రౌండ్ షేప్ని కవర్ చేయాలంటే మనం కింద నుంచి వేస్తే పైకి వచ్చేసరికి స్ట్రైట్గా వస్తుంది అనమాట. అప్పుడు కోణం వస్తుందండి. మనం కోణం తీయకుండానే డైరెక్ట్ కోణం అనేది వస్తుంది అనమాట. అందుకోసమని మనం కింద నుంచి వేయమంటున్నాం. అదే అక్కడ అనుకో డబల్ సైడ్ మనం కోణాలు రావాలి కాబట్టి అదేదో మనం పైనుంచే వేసుకుని వస్తే మనకి కోణాలు రెండు ఎట్ ఏ టైం వస్తాయి కాబట్టి కోణం కోసం అనేసి మనం ఆ లీవ్స్ని పైనుంచి అయితే వెయ్యాలని అంటున్నాను అనమాట. ఇప్పుడైతే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ మళ్ళీ మనం మోతీ బీడ్స్ని నేను చెప్పాను రిపీటెడ్గా చెయ్యనండి అని, బట్ నేను ఇక్కడ ఏమాత్రమో మిస్ అయ్యి ఉంటాను. ఇంక ఎడిటింగ్ చెయ్యలేక మీకు ఇంకా చూపించేస్తున్నాను అనమాట. ఒకవేళ అక్కడ మిస్ అయినా ఇక్కడ బాగుంటుందని. బట్ ఇంకొకటండి, అక్కడ కొంచెం క్రాస్ వచ్చినట్టు అయితే అనిపించింది, బట్ ఇక్కడైతే మాత్రం పర్ఫెక్ట్ రౌండ్లో అయితే వచ్చిందనమాట.
అండ్ అవి చూసారా అండి, ఆ ఫ్లవర్స్ వచ్చేసరికి జర్కిన్ రింగ్స్ కూడా పెట్టడం జరిగిందండి. ఇందులో జర్కిన్ రింగ్స్ కూడా మనం వాడాము. ఈ జర్కిన్ రింగ్స్ ఏం చేస్తామంటే టాకాలు వేసేసుకుని వాటిలో జర్కిన్ స్టోన్స్ అనేవి పెట్టేస్తామన్నమాట. నేను ఇక్కడ ఏం చేస్తున్నానో తెలుసా, ఈ కుందన్స్ ఉన్నాయి కదా, ఈ కుందన్స్ తర్వాత కట్ బీడ్స్ మనం స్టిచ్ చేసుకున్నా ఉన్నాయి కదండి, వాటికి అవుట్లైన్ అనేది కుడుతున్నాను అనమాట. అలాగే మనం ఇక్కడ కుందన్ అనేది పెట్టామన్నమాట. మీరు కొంచెం ఇంకొంచెం డ్రాగ్ చేసి చూడండి, మీకు కొంచెం అర్థం అవుతుంది. ఎందుకంటే నేను మళ్ళీ డ్రాగింగ్లా పెట్టాను అనుకోండి, మీకు ఈ డిజైన్ కనిపించదు, మీకు కొంచెం యాంగ్జైటీగా ఉండదు అన్నట్టు నేను ఇంక ఇలానే ఉంచేసాను అనమాట. ఆ కుందన్ చుట్టూరు కూడా మనం అవుట్లైన్ అనేది వేసుకోవాలన్నమాట. నేను రిపీటెడ్గా 2 టైమ్స్ అవుట్లైన్ అనేది వేసానండి. ఆ 2 సార్లు అవుట్లైన్ వేస్తేనే కానీ కనిపించలేదు. ఇక్కడ నేను ప్రతి ఒక్క మెటీరియల్ కూడా నా దగ్గర ఉన్న 753 నెంబరు తర్వాత లోడింగ్ థ్రెడ్ తప్పించి మొత్తం అన్నీ కూడా కొనాల్సి వచ్చిందండి. ఈ బ్లౌజ్కి ప్రతి ఒక్కటి కొన్నానండి. అవి మళ్ళీ నాకు రీయూజ్ అవుతాయా లేదా అనేది కూడా నాకు తెలీదు. ఇప్పుడు కట్ బీడ్స్ అంటే